ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం క్షం భక్షజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం ఫన్ నమః.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారాలండి. వీడియో చాలా గ్యాప్ వచ్చిందమ్మా, వీడియో చేయడానికి నాకు టైం కుదరలేదు. అయితే ఈరోజు మీకు ఒక అద్భుతమైన మంత్రాన్ని ఇస్తానమ్మా. ఈ మంత్రం ఏంటంటే, చాలామంది ఈ కలియుగంలో బతకాలంటే ధనం, ధనం లేకే కదా ఇబ్బందులు అందరికీ. ముఖ్యంగా కావాల్సిన ధనం. ఈ ధనాన్ని సంపాదించాలంటే ఒక మంత్రం చేస్తేనే ధనం వచ్చిద్దని ఇంట్లో కూర్చొని మంత్రం చేస్తే ధనం రాదు. ఇప్పుడు గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే ఇది ఏం చేస్తావు దిక్కంటే మరి సరిపోయిద్దా? సాలదు కదా. ఈ మంత్రం చేస్తా మానవ ప్రయత్నంగా మీరు చేసుకోవాలి. గురువుగారు ఇచ్చారు కదా మంత్రం, ఈ మంత్రాన్ని ఇంట్లో కూర్చొని చేస్తాను, నేనేం పని చేయను, ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అది ఎలా అయింది అవ్వదు కదా. అయితే మీకున్న దోషాల వల్ల ధనం రాదు, కరెక్టే. ఇప్పుడు దైవశక్తి తోడుండాలి. మీరు చేసే ప్రతి పనిలోనూ దైవశక్తి తోడుంటేనే ఆ పని దిగ్విజయంగా ముందుకెళ్ళిద్ది. కొంతమంది గురువుగారు మరి మేము కష్టపడుతున్నాం, మా దగ్గర ధనం నిలవట్లేదు, మరి అటువంటి వాళ్ళ కోసం ఈ మంత్రం. ఇది చాలా శక్తివంతమైన మంత్రం అమ్మ. మహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునే మంత్రం ఇది. ఈ మంత్రానికి పెద్ద ఖర్చు ఏమైంది, చక్కగా ఇంట్లో చేసుకోవచ్చు. ఆడవాళ్ళైతే 21 రోజులు చేసుకోవచ్చు, మగవాళ్ళైతే 41 రోజులు అమ్మవారిని చాలా ఉపాసనా పద్ధతులు చేయండి, మీకు చాలా అద్భుతమైన ఫలితం తప్పకుండా వచ్చింది. కష్టపడితే ఫలితం రాకుండా ఎందుకు ఉంటుంది? కష్టపడకపోతే ఏమీ రాదు. కష్టపడి కూడా ఎందుకు ఫలితం రాదు? నేను ఇప్పుడు ఏం చెప్తానో అది తప్పకుండా చేయండి, మీకు ఎందుకు ఫలితం రాదు? ఇప్పుడు ప్రతి మంత్రానికి ఇందులో అద్భుతమైన తంత్రం కూడా చెప్తాను. తంత్రం అంటే చాలామందికి ఇప్పటికీ ఏదో అనుకుంటారు, అర్థం కాదు. తంత్రం అంటే ఒక మంత్రం మనం చేసేటప్పుడు ఆ మంత్రం సరైన దిశగా తొందరగా మనకు సిద్ధి పొందడం, లేకపోతే ఆ దేవత యొక్క మనల్ని, ఆ దేవత మనకు తొందరగా మనకి దేవత అనుగ్రహం కలగడానికి ఒక తంత్రాన్ని ఉపయోగిస్తారు. తంత్రం అంటే చేసే మన పనిని. ఇప్పుడు ఒక మంత్రం చేసేటప్పుడు ఒక దీపం పెట్టమంటాం, ఒక గుమ్మడికాయలోనో ఒక కొబ్బరి చెప్పులో దీపం, అది తంత్రం. తొందరగా దేవతా మార్గాన్ని చేసే తంత్రం. ఇందులో ఇప్పుడు అద్భుతమైన తంత్రాన్ని చెప్తాను. ముందు నేను ఈ తంత్రం చెప్తాను, ఈ తంత్రాన్ని రెడీ చేసుకోండి. మన తామర కాడలు తెలుసు కదమ్మా, తామర నీళ్ళలో ఉంటాయి. ఆ తామర కాడలన్నీ చక్కగా మంచి ముదురు కాడలు అన్నీ సేకరించుకొని తెచ్చుకొని ఇంటికాడ పెట్టుకోండి. తెచ్చుకొని ఇంటికాడ పెట్టుకొని మన చెరుకు రసం తీస్తారు కదా, చెరుకు రసం తెచ్చుకోండి. చెరుకు రసంలో ములగాలి, ఇవన్నీ ములిగేటట్టు అంత చెరుకు రసం కొద్ది కొద్ది తెచ్చుకొని అందులో నానబెట్టండి. ఒక 11 రోజులు అలా బాగా నానబెట్టండి. బాగా నాని ఆ రసం అంతా వాటికి పట్టుకోవాలి, ఆ కాళ్ళకి నానిపోవాలి. నానిన తర్వాత అవి బాగా ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత వాటిని చక్కగా బాగా ఎండినాక వాటిల్లో నుంచి ఒక దారం పాముల్లాగా వస్తాయి. చక్క చిలగొడితే మెత్తగా, అంటే మరీ బాగా పొడి పొడి చేసేయకూడదు. ఒక దారం పాములు వచ్చేట్టు చేసుకుని వాటితో ఒత్తులు చేయండి. ఈ ఒత్తులను దాచుకోండి. అంటే ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా చక్కగా ఒక 15 రోజులు పట్టిద్ది. ఇవి ముందు తయారు చేసుకోండి. ఇది కంపల్సరీ ఈ తంత్రంతో చేస్తే ఈ మంత్రం అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఒత్తుల్ని చక్కగా తయారు చేసుకున్న తర్వాత వెంటనే మీరు అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకోండి. మహాలక్ష్మీదేవి చిత్రపటాన్ని పెట్టుకోండి. ఈ మంత్రాన్ని కమలాత్మికాదేవి మంత్రాన్ని కూడా చెప్తారు. అయితే సాత్విక పద్ధతిలో చేసుకునేది. కమలాత్మిక అంటే మరి దశమహావిద్య దేవతల్లో ఆఖరి దేవత, అవసరం లేదు, అక్కడ దాకా అవసరం లేదు. మామూలు సాత్వికంగా చక్కగా నియమనిష్టలతో చేసుకునే మంత్రం ఇది. అమ్మవారి చిత్రపటాన్ని విడిగా పెట్టుకోండి చక్కగా, మీ పూజా మందిరంలో పక్కకు పెట్టుకోండి. ఎందుకంటే ఉపాసన చేస్తున్నారు కాబట్టి. ఒక మంత్రాన్ని గురువు ఇచ్చిన మంత్రాన్ని చేసినప్పుడు అది ఉపాసన అయిద్దమ్మా. మీరు మామూలుగా ఆరాధన అంటే రోజు నిత్యం పూజ చేసుకునేది ఆరాధన అయింది. ఇప్పుడు ఈ మంత్రాన్ని ఉపాసన పద్ధతిలో ఆడవాళ్ళు అయితే ఒక 21 రోజులు చేసుకోండి. ఆడవాళ్ళు కొంతమంది అడుగుతారు ఫోన్ చేసి నన్ను, ఏమని, గురువుగారు మేము రోజు తలస్నానం చేయాలని. ఆడవాళ్ళు రోజు తలస్నానం చేయకూడదమ్మా, ఆరోగ్య సమస్యలు వస్తాయి. వారంలో మంచి ఒక 2 రోజులు చేసుకోండి, ఒక రోజు 2 రోజులు చేసుకోండి. ఇక తర్వాత అమ్మవారి చిత్రపటాన్ని చక్కగా అలంకరించుకోవాలి. ఒక వేపపేట కానీ ఏదైనా మంచి పీట మీద మంచి జాకెట్ ముక్క, ఎరుపు జాకెట్ ముక్క పరిచి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని అమ్మవారికి ఎంత అలంకరించుకుంటే అంత చక్కగా అమ్మవారి గంధం కుంకుమ బొట్టులతో పసుపు బొట్టులతో అలంకరించుకొని అమ్మవారికి పరమాన్నం, పులిహోర, మీకు తోచింది రోజుకు కొద్దిగా ముందు దాంట్లోనే పండు ఫలము చక్కగా అమ్మవారికి పెట్టి బ్రహ్మ ముహూర్తంలో లేచి చేసుకోవాలి. ఏ విద్య అయినా సరే చక్కగా 4 గంటలకు లేచి చేసుకోవాలి. సాయంత్రం పూట కూడా చక్కగా 6:30 7 తొందరగానే చేసుకోవాలి. ఉగ్రదేవతల మంత్రాలు వేరు కదా. ఈ మంత్రాన్ని ఇలా చక్కగా కంటిన్యూగా రోజుకు 11 మాలలు, ఏ మాల తెచ్చుకోవాలి గురుగారు అన్నప్పుడు తామర గింజల మాలలు అమ్ముతారు. తామర గింజల మాలలు పూజా స్టోర్లో దొరుకుతాయి, మంచిదే ఉంటుంది, ఒరిజినల్ తీసుకొని. అది దొరకలేదు గురువుగారు అన్నప్పుడు తులసి మాలతో చేయండి. ఈ 2 మాలలతో చేస్తే అద్భుతమైన ఫలితం వచ్చింది. ఈ ఒత్తులు ఉన్నాయి చూసారా, ఈ ఒత్తుల్ని చక్కగా రోజు ఆవు నెయ్యితో వెలిగించాలి అమ్మవారి ముందర. అసలు అద్భుతమైన శక్తి పుడుతుంది అక్కడ. అమ్మవారు వచ్చి మీ ఎదురు కూర్చుంటారు ఆ దీపం పెట్టిన మరుక్షణం పిలవంగానే.
ఇది అద్భుతమైన తంత్రం అన్నమాట. ఇది 21 రోజులు ఎవరు చేస్తారో వాళ్ళ ఇంట్లో ధనం అద్భుతమైన మార్పు కనబడింది మీకే. ధనం అంటే ఒక కుప్పలు కుప్పలు వచ్చి పడిపోదు. మీకు కొంచెం కష్టాలన్నీ గట్టెక్కేటట్టు అంత ధనాన్ని అమ్మవారు తప్పకుండా మీకు సమకూరుస్తారు. ఏమో మీకు ఆ దరిద్రం పోయి అదృష్టం బాగుంటే ఇంకా ఎక్కువ రావచ్చేమో ధనం. అలా ఈ మంత్రాన్ని చక్కగా ఆ ఒత్తులు రోజు ఆ ఒత్తులనే వాడాలి. ఈ ఆడవాళ్ళు అయితే 21 రోజులు చేసుకుంటామా, మగవాళ్ళు అయితే ఒక 41 రోజుల పాటు ఈ ఉపాసన, ఈ అమ్మవారి మంత్రాన్ని చక్కగా చేసుకోవచ్చు. ఇది సాత్వికంగా, నాన్ వెజ్ గట్టి తినకూడదు. ఈ మంత్రాన్ని చేసినప్పుడు మాంసాహారం తినకూడదు. ఒక పూటే భోజనం చేయాలమ్మా. సాత్వికంగా చాలా నియమనిష్టలతో ఉండాలి ఈ మంత్రం చేసుకున్నప్పుడు. ఏకభుక్తం, ఒక పూటే భోజనం చేయాలి. భూశయనం, కింద పడుకోవాలి. ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మీ కింద పడుకోలేని గురువు గారు అన్నారు తప్పదు. ఇక ఇప్పుడు దైవానికి తెలియదమ్మా మన సంగతి, మన కింద పడుకోలేము. భగవంతుడు మనల్ని అంత బాధపడి చేయమండు కదా, అప్పుడు తప్పకుండా మంచం పడుకోవచ్చు. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రం బతికించకూడదు. అది ఈ మంత్రాన్ని ఎవరైతే చక్కగా చేసుకుంటారో, ఇప్పుడు స్క్రీన్ మీద మంత్రం ఇస్తాను, ఇది గురూపదేశంగా నేను చెప్తాను కాబట్టి మీరు జాగ్రత్తగా విని ఆ మంత్రాన్ని చేసుకోండి. ఈ మంత్రాన్ని చేసుకున్నాక అద్భుతమైన ఫలితాలు మీకే తప్పకుండా కనబడతాయి. ఇది సాత్విక మంత్రం బాబు. చాలామంది సాత్విక మంత్రాలు వంటి గురువు గారు అంటున్నారు. ఇది అందరూ చేసుకోవచ్చు చక్కగా. ఈ మంత్రాన్ని మీకు ఎవరైనా కష్టాలు ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, చేసుకోమనండి. చేసే చాలా తేలిక పద్ధతి. ఇప్పుడు తామరకాయలు మీకు ఎక్కడైనా చక్కగా దొరుకుతాయి. అవి తెచ్చుకొని నానబెట్టుకోవడమేగా. చెరుకు రసం నానబెట్టుకొని ఇవి ఎండించి కొద్దిగా ఎండినాక, ఇప్పుడు ఈ ఎండాకాలం 2 రోజులు ఎండిపోతాయి. ఎండినాక చక్కగా వాటిని మెత్తగా కొంచెం కొట్టి ఒత్తుల్లో తయారు చేసుకోండి. చక్కగా చిన్న చిన్న ఒత్తులు తయారు చేసుకోండి. ఇది బాబు చక్కగా అమ్మవారికి దీపం. ఇప్పుడు దీపారాధన పద్ధతి మీ అందరికి తెలిసిందే కదా. ఆవు నెయ్యితో దీపం పెట్టుకోవాలి. మంచి ఆవు నెయ్యి తెచ్చుకోండి. అమ్మవారికి ధూపం దీపం చక్కగా అన్నీ చేసుకొని ఈ ఉపాసన పద్ధతులు ఈ మంత్రాన్ని చేసుకోండి. మీకు అద్భుతమైన ఫలితం తప్పకుండా వచ్చింది. ఇవి సాత్విక మంత్రాలు. ఇప్పుడు తీవ్ర మంత్రాలు అంటే తీవ్ర మంత్రాలు అవి వేరు బాబు. సాత్విక మంత్రాలు కావాలని అడిగారు కాబట్టి ఇది అందరూ చేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురు.
ఈ మంత్రాన్ని చూడండి బాబు, జాగ్రత్తగా రాసుకోండి ఒక పేపర్ తీసుకుని. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః. అక్కడ మహాలక్ష్మి అయి అని ఉంటుంది బాబు, కొద్దిగా ఒత్తు ఒకటి పోయింది, సరి చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.